ముహూర్తో ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాజ్యం ధారయతే ధ్రువం అని వేద పండితులు నిశ్చితార్థం చేశారు. వివాహం కళ్యాణ ఘట్టం ఎలా ప్రారంభమైందో చూద్దాం. ఉమాదేవిని అలంకరించి ముందు చేయించిన పనండి, ముత్తైదువులకి నమస్కారం చేయించారు. వాళ్ళు ఆశీర్వదించారట ఆవిడ. ఆ విషయాన్ని కాళిదాసు చాలా అందంగా చెబుతున్నాడు. అఖండితం ప్రేమ లభస్వపత్యు అఖండితం ప్రేమ లభస్వపత్యు ఇత్యు ఇత్యుచ్యతే సా ఇత్యుచ్యతే సా తాభిరుమాస్తు నమ్రా ఇత్యుచ్యతే సా సా తాభిరుమాస్తు నం ఉమాస్మ నమ్రా తయాతు తదర్థ శరీర భాజ పశ్చాత్కృత స్నిగ్ధ జనాశిషోపి అంటాడు. ఎప్పుడూ జీవితంలో మనం పెద్దలు ఆశీర్వదించిన దానికంటే ఒక మెట్టు ఎక్కువ సాధించే ప్రయత్నం చేయాలి. అది చెబుతున్నాడు కాళిదాసు ప్రోత్సాహక. తల్లిదండ్రులు ఇచ్చిన సంపదని కాపాడుకోవాలి. అంతకు మించి ఇంకో రెండు ఎకరాలు సంపాదించి పిల్లలకి ఇవ్వాలి. ఇందులోనే దాన ధర్మాలు చేయొచ్చు. చేసినంత మాత్రాన ఆస్తి ఏం తరిగిపోదు. పైగా దాన ధర్మాలు చేయడం వల్ల ఎప్పుడు ఆస్తి పెరుగుతుంది. అది విపరీతంగా పోయి దుబారా ఖర్చులు చేయకుండా ఉంటే చాలు. పాత్రత ఎరిగి దానం చేస్తే ఆస్తి పెరుగుతుంది, తరగదు. పెట్టి పుట్టడం అంటే అదే తెలుగులో మాట. ఆయనకేమమ్మా ఐశ్వర్యం ఉంది, పెట్టి పుట్టాడు. ఏమిటి పెట్టడం పుట్టడం ఈ మాటలు ఏమిటండి? పూర్వజన్మలో పెట్టి ఇప్పుడు పుట్టాడు, దాని అర్థం అది పెట్టి పుట్టాడండి. అప్పుడు పెట్టి ఇప్పుడు పుట్టాడు, అందుకే ఐశ్వర్యవంతుడు అయ్యాడు. అందుకే ఇప్పుడు కూడా పది మందికి పెడితే ఇంకా ఐశ్వర్యవంతుడు అవుతావు. దానం చేసిన వాడు ఎవడు నష్టపోడండి, దుబారా ఖర్చులు చేసిన వాడే నష్టపోతాడు. మీరు గమనించండి. విపరీతంగా దానాలు చేయడం కూడా దుబారా ఖర్చు. ఎందుకంటే ఈ కొంతమంది పెద్ద మనుషులు ఎలా ఉంటారంటే వాళ్ళని పొగిడితే చాలు ఇంకా ఏమి ఇచ్చేస్తారో తెలియదు. ఇంకా వేలు ఇచ్చే చోట లక్షలు ఇవ్వకూడదు, వేలు వేలే, లక్షలు లక్షలే, కోట్లు. దేనికి ఎంత అనేది ఒక లెక్క. అంతకంటే పోనీ ఒక వంద పెంచు, ఒక వెయ్యి పెంచు, ఎందుకంటే ఒక లక్ష పెంచుతానంటే ఎలాగా? ఒక అవధానం చేస్తే ఓ పదివేలు ఇచ్చారు కూడా సంతోషిస్తాం. ఇరవై వేలు ఇచ్చారనుకోండి బాగుందండి ఆయనకు ఉంది ఇచ్చారనుకుంటాం. ఓ లక్ష రూపాయలు ఎవరైనా ఇచ్చారనుకోండి మా కష్టావధానానికి ప్రమాదం అమ్మా, అది ప్రమాదం. నేనైతే చెప్పేస్తాను మొహమాటం లేకుండా, మీరు ఎక్కువ ఇస్తున్నారు అక్కర్లేదని. ఎందుకంటే కొవ్వు పెంచేస్తుంది మనిషికి. అక్కడి నుంచి ఎవడు అవధానం అడిగినా లక్ష అంటాడు. ఓహో మన రేట్ ఇదనమాట అనుకుంటాడు. అది ఆయన ఇచ్చాడు, ఆయన సరదా పడి ఇచ్చాడు, ఆయన ఇవ్వగలిగి ఇచ్చాడు. అందరూ అలా ఎలా ఇస్తారండి? ఇది మనకు పద్ధతి ఉండాలి. నువ్వేం ఊరికే చేయక్కర్లా, మనకు పద్ధతి ఉండాలి. అంతకు కూడా తక్కువైతే చెబుతాం, బాబు నేను అలా చేయలేనని. దానికే ఉంది ఓ పద్ధతి ఉంటుంది దేనికైనా, అది అతిగా కూడదు. కొంతమంది చేస్తారు వేదిక మీద ప్రాముఖ్యాల కోసం, ప్రచారం కోసం. ఆయన ఎప్పుడూ జీవితంలో మన పేరు అలా మర్చిపోకూడదు. నీ పేరు మర్చిపోండి, నీ భార్య సంగతి ఏమిటి, పిల్లల సంగతి ఏమిటి, ఇదంతా కుటుంబం పెద్దలు ఆలోచించాల్సిందే. అది కాళిదాసు చెప్తారు. అందుకే ఆయన ఆవిడేం చేసింది, పార్వతీదేవి ముత్తైదువులు ఏమని ఆశీర్వదించారట? అఖండితం ప్రేమ లభస్వ భర్తు, భర్త నుంచి అఖండమైన ప్రేమను పొందవమ్మా. ఇత్యుచ్యతే సా తాభిహి ఉమాస్మా నమ్రా, నమ్రతగా వంగి ఆవిడికి ముత్తైదువులకి పాదాభివందనం చేయగానే భర్త ప్రేమని పొందవమ్మా, ఇంకేమీ అక్కర్లేదు అన్నట్ట. ఇవాళ సంసారాలు ఎప్పటికీ బాగుండాలి అంటే స్త్రీ లక్ష్యం భర్త ప్రేమని పొందడమే అని అనుకుంటే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే భర్త లక్ష్యం కూడా భార్య అంగీకారం తీసుకోవడమే, ఆవిడతోటి నాకు నిత్య సంబంధం బాగుండడమే కావాలి, ఇంకా నాకు వేరే లోకంలో విషయాలన్నీ తర్వాత విషయాలు అనుకుంటే ఇద్దరూ ఆనందంగా ఉంటారు. ఇంతకంటే ఏదో ప్రయోజనం భర్త ఆశించి, ఇంతకంటే ఏదో బయట లయన్స్ క్లబ్లోనో రోటరీ క్లబ్లోనో చేరడం, అందులో మళ్ళీ మహిళా క్లబ్బుల్లో చేరడం, నేనేదో అదండి ఇదండి అనడం గొప్ప, ఇది కాపురం కంటే గొప్ప అని భావించామంటే కాపురం గోపురం మిగులుతుంది కానీ కాపురం కూలిపోతుంది. ఎన్ని క్లబ్బులకు మనం ప్రెసిడెంట్లైనా, ఎంత వైభవంతో బతికినా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కాపురం నిలబడమే చాలా ముఖ్యం. దాంపత్యం సంసారం దెబ్బతిన్నాక మనం దేనికి అధ్యక్షులమైనా ఒకటే, మొత్తం పోయినట్టే లెక్క. వెనకాల ఎవరన్నా నమస్కరించి గౌరవించినా వెనకాల ఎన్నుంటే మొగుడికి ఇవిడికి పడ్డం లేదంటాడు ఆవిడ, అయిపోయిందంటే లెక్క. మొగాడైనా అంతే, మొగాడైనా అంతే, ఇంకా గౌరవాలు ఉండవు అక్కడ. అందుకని ముందు కాపురం నిలబెట్టుకోవాలి, ముందు కాపురం నిలబెట్టుకు. నేను ఈ సందర్భంలో స్వర్గీయమైన ఒక మహానుభావుని గుర్తు చేసుకుంటాను. నిజంగా పేపర్లో కూడా వచ్చింది అప్పట్లో. బాలయోగి స్పీకర్గా ఉండేవాడు. డ్వాక్రా గ్రూపుల ద్వారా డబ్బులు బాగా విపరీతంగా పనిచేసి లోన్లు అవి ఇచ్చేసినప్పుడు అండి, ఆయన పల్లెటూళ్ళు తిరిగినప్పుడు పెడితే ఈ ఆడవాళ్ళు వాళ్ళు వచ్చి మాకు ఇచ్చారండి డ్వాక్రా డ్వాక్రా అంటే డ్వాక్రా ఇచ్చారండి. అమ్మా అమ్మా ఇచ్చారు కదా అని మీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోకండి అమ్మా, అలా లారీలు అవి ఎక్కకూడదమ్మా, ఆడాళ్ళు కాపురాలు నిలబెట్టుకోండి కాపురాలు నిలబెట్టుకోండి అని చెప్పాడు. ఆ విషయం పత్రికల్లో వచ్చింది. నేను ఆయనకి ఫోన్ చేసి నమస్కారం చేశాను అప్పట్లో. మంచి మాట చెప్పారండి బాలయోగి గారు. లేదండి బాబు చాలా ప్రమాదకరంగా ఉందని చెప్పాడు. ఆయన పరిస్థితి. డబ్బులు చేతిలో పడగానే ఇంకా కాపురాలు ఉండవండి, ఆడ మగ ఎవరైనా ఒకటే. ఇంకా నాకు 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 నీకు నీ లెక్క ఏంటి ఇక్కడ మొత్తం వచ్చేస్తుంది. ఎవరి లెక్క ఎవరికి లేకపోతే దాంపత్యం దేనికి? అందుకే ఏం ఆశీర్వదించారంటే ముత్తైదువులు సంతాన ప్రాప్తిరస్తు, పురుష సంతాన ప్రాప్తిరస్తు, బీటెక్ ప్రాప్తిరస్తు, టీసీఎస్ ప్రాప్తిరస్తు, రెండు లక్షల ప్యాకేజీ ప్రాప్తిరస్తు, ఇవన్నీ అనలేదు ఇక్కడ. ఇప్పుడైతే అవే ఆశీర్వచనాలు ఇక్కడ. పైగా ఏం ఆశీర్వదించాలో వాళ్ళే చెప్పేస్తారు మన దగ్గరకు వచ్చి. దండం పెట్టే వాళ్ళని కొంతమందిని చూస్తాయి, బాబోయ్ ఈ లిస్టు కూడా ఉందన్నమాట. మా అబ్బాయి మెడిసిన్కి తయారవుతున్నాడండి, సీటు రావాలని ఆశీర్వదించండి. నేను ఆశీర్వదించనని చెప్పాను మొహమాటలో, ఎందుకంటే వీడికి సీటు వస్తే అమెరికా పోతాడు, ఇక్కడ వైద్యం చేయడు. నేనెందుకు ఆశీర్వదించాలి? నాకు తపశ్శక్తి ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే దుర్వినియోగమైనట్టే కదా. లేకపోతే నువ్వెందుకు దండం పెట్టావు? పైగా ఏం ఆశీర్వదించాలో నువ్వు చెబితే ఇక్కడ చిట్టా ఉంది ఇక్కడ. అందులో చాలా ప్రమాదకరమైన ఆశీర్వచనం ఏమిటంటే మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. అది అసలు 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 అనకూడదు ఎవడు. ఏమో వాడు మర్ర చేద్దాం అనుకున్నాడేమో, మనకేం తెలుసు. మనోవాంఛ అని ఎలా అంటామంటే, వాడు ఎవరన్నా పొడి చేద్దాం అనుకున్న నా దగ్గరకు వచ్చి దండం పెడితే మనోవాంఛ అంటే అందులో నాకు బాగా ఉన్నట్టే లెక్క.
మనకంత సీన్ లేదు, మనం చెబితే జరుగుతుంది. కానీ ఉంటే నీకు ఉందని నమ్మకంతోనే కదా వచ్చావు, లేదా నన్ను ఎందుకు అడుగుతున్నావు? మరి జరిగితే ఆ కత్తి నేను పొడిచినట్టు నేను నేరస్తున్నా. కర్త కార్యయిత చేవ ప్రేరయిత అనుమోతక నలుగురు నేరస్తులు, అంచేత నేను నేరస్తున్నా. అంచేత నాకు ఒక్కటే, నేను నా పెద్ద గురువులు నాకు బోధించింది మా బడుపాటి సీతారామయ్య గారు, ఎవరైనా నువ్వు చాలా పెద్దవాడు అవుతారో నాకు నమ్మకం ఉంది, ఎవరైనా దండం పెడితే మాత్రం పరమేశ్వరార్పణం అనరాపని చెప్పాడు. అంతే, పరమేశ్వరార్పణం, సమస్య లేదు. శివుడు ఆయన చూసుకుంటారు, మనకు అనవసరం. ఎందుకు పెట్టాడో ఆయనకు తెలుసు, ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, మధ్యలో మనం ఇవ్వడం అంతే. గొడవలైన వ్యవహారం ఇవ్వదలుచుకుంటే శివుడు తెలుసుకుంటాడు, శివుడు అనుకుంటే చేసుకుంటాడు. అశ్వత్థామలాగా మర్డర్లు నాకే చేసుకొని అంతే లెక్కండి ఇది. లేకపోతే ఎలాగ? అందుకని వాళ్ళు ఏం ఆశీర్వదించారు? భర్త ప్రేమను పొందు, భర్త ప్రేమను పొందు. ఆలోచించవలసిందే, పెళ్లి కూతురికి తల్లి చెప్పాల్సిందే, భర్త ప్రేమ ముఖ్యమమ్మా, భర్త ప్రేమ ముఖ్యమా. అన్ని సౌకర్యాలు ఉండేలా చూసుకో, శోక విలాసాలు పోయి చూసుకో, అన్ని లేకపోతే మనకు పడాల్సిన అవసరం లేదమ్మా. వచ్చాయి ఈ మాటలన్నీ వస్తున్నాయండి, వేళ వస్తున్నాయండి, అప్పగింతల్లో కాపురాలు కూలిపోతున్నాయమ్మా. నేనేం మొహమాటం లేకుండా ఒక ఒక మాట చెబుతాను, మీరు నన్ను తిట్టుకున్నా మంచిది. పిల్లని అత్తారింటికి పంపిన తర్వాత తల్లి ముఖ్యంగా పది రోజులకు ఒకసారి ఫోన్ చేయాలని, రోజు ఫోన్ చేస్తే కాపరాన్ని ఈవిడ కూల్చేసినట్టు లెక్క. తండ్రి మాట్లాడినా ఇంకా పర్వాలేదు, ఆయన కొన్ని విషయాలు మాట్లాడి వదిలేస్తాడు. అమ్మమ్మో మహిళా మణులు అలా కాదు, నమస్కారం, నన్ను మన్నించండి. ఏ కూర పెట్టింది మీ అత్తగారి దగ్గర నుంచి అడుగుతారు మొత్తం అంతా. రెండు రోజుల పాటు అమ్మాయి దొండకాయ కూర అని చెప్పింది, రోజు దొండకాయ అయినా పనేం లేదా, నిన్ను ఎలా పెంచాం మేము అంటుంది ఇక్కడ. అంటే ఇక్కడ వచ్చేసింది గోరోజనం. ఇక్కడ కాపురాలు కూలిపోవడానికి కారణం ఇదేనండి. ఆడ మగ భేదం లేకుండా అందరూ తెలుసుకోవాల్సింది. నచ్చడం నచ్చకపోవడం నాకు అనవసరం, నా జాతకంలో ఏముందో ఆ కొండు వరకు తెలుసు, కానీ నచ్చని మాటలు చెప్పడమే నాకు నచ్చుతూ ఉంటుంది. ఇది సత్యం అంతే. ఇది ఇందువల్లే కూలిపోతున్నాయి ఖచ్చితంగా. నేను మొహమాట లేకుండా చెప్తా, మాట్లాడకూడదు అలాగా. పది రోజులకు ఒకసారి ఫోన్ చేయాలి, అది కూడా బాగున్నావా అంతే పెట్టే అంతే, రెండు నిమిషాలు ఇంక సాగదీక సాగదీసిన కొద్దీ ఏవో వస్తాయి. ఒకవేళ అమ్మాయి ఏదైనా చెబితే సర్దుకోవాలమ్మా సర్దుకోవాలమ్మా, భర్తుర ప్రేమల భస్వ భర్తుకు అని చెప్పాలంతే. కాళిదాసు ముత్తైదువులు చెప్పినట్టే భర్త ప్రేమను పొందు, భర్త ప్రేమను పొందు, అది ముఖ్యం. అప్పుడు ఖచ్చితంగా కాపురం నిలబడు. అలాగే అలాగే ఆశీర్వదించారు, అలాగే ఆశీర్వదించారు. కానీ ఆవిడేం చెప్పిందిట, తయాతు తస్య అర్ధ శరీర భాజ స్నిగ్ధ స్నిగ్ధ జనాశిషోపి పశ్చాత్కృత. ఆవిడ జీవితంలో సాధించింది ఏమిటంటే, శివుడు పార్వతిని ఎంత ప్రేమించాడో ఇక మీకు తెలుసు, నేను ప్రత్యేకించి వివరించాల్సిన అవసరం లేదు. అర్ధ శరీరం ఇచ్చాడు, ఇంకెవరిస్తారు? ఆవిడ అన్నట్టుగా వాళ్ళు ఆశీర్వదించినట్టుగా భర్త ప్రేమను ఎలాగూ పొంది, అంతేకాదు అర్ధ శరీరాన్ని పొంది మహావిష్ణువు లక్ష్మీదేవిని ప్రేమించలేదా? సీతాదేవిని రాముడు ప్రేమించలేదు? కానీ ఎవరైనా అర్ధ శరీరం ఇచ్చారా? ఈయన అర్ధ శరీరమే ఇచ్చాడండి. నేను వేరు కాదు, నువ్వు వేరు కాదు పార్వతి అని అర్ధనారీశ్వరుడు అని పిలిపించుకుందుకు కూడా ఆయన సిగ్గుపడలేదు. అయ్యో నన్ను అందరూ ఇలా అంటారే అని అనుకోలేదు. అనుకుంటే అనుకున్నా, నేను ఎవరికి ఇచ్చాను శరీరం, ఆవిడకి ఇచ్చాను అన్నాడు ఆయన. అర్ధనారీశ్వరుడు అన్నారు. అందుకే నేను ఎక్కడో అవధానం చేస్తుంటే సరదాగా అడిగారు అప్రస్తుత ప్రసంగంలో, అర్ధనారీశ్వరుడు బస్సు ఎక్కితే ఏ సీట్లో కూర్చోవాలని అడిగారు. మరి ఆడవాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని సీట్లు ఉంటే వేరే ఉంటాయి కదా. కొంచెం ఎప్పుడు తోచింది వెంటనే టక్కుమని చెప్పా, ఏ సీట్లోనైనా కూర్చోవచ్చండి, ఎందుకంటే అర్ధనారీశ్వరుడు బస్సు ఎక్కగానే అందరూ దిగిపోతారు బస్సు అన్న. ఎందుకు దిగిపోతారు అన్నాడు. ఆయన మెడలో పాము ఉంటుందండి. ఆయన అర్ధనారీశ్వరుడైనా పాము పామేగా. ఇదే సూక్ష్మ దృష్టి అంటే. చలోక్తులు ఎలాగే పడితే కాస్త లోతుగా ఆలోచిస్తే విషయం తెలుసు. వాడు మెడలో పాము ఉంటుంది కదా, పాము చూడగానే డ్రైవర్ కూడా దిగిపోతాడు, ఈయన డ్రైవింగ్ చేస్తాడు, ఇంకా అది సమస్య కాదు. అంత చలోక్తిగా చెప్పుకున్నా లోకమంతా చలోక్తులు విసురుకుంటారు. అవసరమైతే థర్డ్ జెండర్ అంటారని కూడా అనుమానం ఉన్నా సరే శివుడు ఏమీ బాధపడకుండా నపుంసకుడు అంటారనే బాధ ఉన్నా అది కూడా పక్కన పెట్టి నేను ఇస్తున్నాను నీకు అర్ధ శరీరాన్ని అన్నాడే. తయాతు తస్య అర్ధ శరీర భాజా పశ్చాత్కృత స్నిగ్ధ జనాశిషోపి. అంతగా ఆవిడ్ని ప్రేమించినటువంటి ముత్తైదువులు చేసిన ఆశీర్వచనం కంటే ఎక్కువ సంపాదించిందండి అన్న. ఇది పిల్లలకి మనం నేర్పాలి. చేసిన దానికంటే, తండ్రి ఇచ్చిన దానికంటే ఎక్కువ సంపాదించుకోవాలి. పుత్రాది చేత్ పరాజయం అంటారు ఏ రంగంలోనైనా అంత. అలాగా ఆవిడ సాధించుకుంది. ఇది పిల్లలకి చెప్పాలి ఖచ్చితంగా. అందుకని ఆవిడ ఎంత సాధించుకుందో ఒక్కసారి చూడండి అయ్యా. ఇప్పుడు పెళ్లికి శివుడు బయలుదేరి వచ్చాట. చాలా రమణీయమైన ఘట్టం, చమత్కార భరితమైన ఘట్టం కూడా కాళిదాసు మాటల్లోనే బాగుంటుంది. వచ్చి ఆయన వృషభ వాహనం మీద వస్తాడు కదా, మరి నందివాహన నాగభూషణ మామూలుగానే వచ్చాడు. నందివాహన నాగభూషణ ఆయనకు రోజు అలాగే రావడం అలవాటు. వచ్చేసాడు. వచ్చేశాక విష్ణుమూర్తి ఎదురయ్యాట, బ్రహ్మదేవుడు ఎదురయ్యాట. విష్ణుమూర్తి ఎందుకు వచ్చాడు? గడ్డం కింద బెల్లం ముక్క పెట్టడానికి. బావమరిది నారాయణ సహోదరి, నారాయణి నామరూప నాదరూప నాదరూప నామరూప వివర్జిత పద్మనాభ సహోదరి, వీళ్ళ లలిత సహస్రంలో ఉన్నాయి కదా. అందుకే నారాయణమూర్తి వచ్చి బావగారు గడ్డం కింద బెల్లం ముక్క పెడతామండి అన్నాడు. ఇప్పుడు ఎందుకు బెల్లం ఖాళీగా ఉందండి రెండు అన్నట్టు. అయితే ఒక్క మాట అన్నట్టు అక్కడ విష్ణు, ఏమయ్యా పెళ్ళినాడు కూడా ఇలాగే రావాలా, కాస్త అందంగా రావచ్చు కదా, మా అమ్మాయి ఏమవుతుంది ఈ పావులు తేళ్లు చూస్తే, ఒంటి నిండా బూడిద పూసుకుని ఏనుగు తొలుగు, నాకు ఎలాగే అలవాటు, మీ అమ్మాయి నన్ను ప్రేమించి తపస్సు చేసుకుని పెళ్లి చేసుకుంది, లేకపోతే మానేయమని నేను వెళ్ళిపోతాను పదవే ఎద్దా అని నేను అలాగే అంటాడు. ఒక దెబ్బ కొడితే ఎద్దు వెళ్ళిపోతుంది, అంత మొండిఘటం. మీ అమ్మాయి నన్ను కావాలని ప్రేమ చేసి ఇవాళ మళ్ళీ వేషం మార్చుకోమంటారంటే నేను మార్చుకోను, నేను ఎలాగే ఉంటాను, పెళ్లి చేసుకోమను, ఇంక అక్కడి నుంచి వాళ్ళు చెప్పినట్టు అలా వినాలేమిటి అనేసి అంటే. అలా కాదయ్యా, కాస్త వినవయ్యా, ఆడాళ్ళకు కొన్ని సరదాలు ఉంటే ఫంక్షన్కి ఎడుతుంటే మొగుడిని కూడా ఈవేళ ఏ పంచ కట్టుకుంటున్నారని అడుగుతారు, వాళ్ళు చూపించి కట్టుకుంటే అయిపోయాయి. ఏదో ఒకటి కట్టుకోవాలి కదా, అదేదో ఆవిడకి ఇష్టమైనది కట్టుకుంటే కూడా వచ్చినా సంతోషింది, ఎంత బాగున్నారో ఎంత బాగున్నారు. ఓ దేభ్యం పంచోడు కట్టుకుని దేభ్యం ముఖం వేసుకుని కూర్చున్నావు అనుకో, ఈవిడ పట్టు చీర సమస్తాభరణాలతో ఈవిడ వెలిగిపోతూ ఉంటే ఆవిడకే చికాగ్గా ఉంటుంది. చెప్పినట్టు చేయరు, ఏమిటో పెద్ద గొడవ, ఇక్కడ పది మందిలో కడుతున్నాం కదా అంటారు. అయిపోయి అప్పుడు వాళ్ళ మాటకు ప్రాధాన్యం ఇస్తే అయిపోయాయి. ఏదో ఒకటి కట్టుకోవాలి కదా ఉన్న బట్టల్లో, ఒక్కసారి ఇలా చూపించి ముత్యాలమ్మకి కోడి పిల్లని చూపించినట్టుగా చూపిస్తే అప్పుడు వాళ్ళే చెప్తారు.
ముత్యాలమ్మ జాతరలో కోడి పిల్లని చూపిస్తారు, ఇలాగ ఒక నొక్కు నొక్కుతాడు అయిపోతుంది. అందుకని ఒక్కసారి ఇలా చూపిస్తే ఓకే అంటారు, కట్టుకో అయిపోయాయి. ఏదో ఒకటి కట్టుకోవాలి కదా. ఆడవాళ్ళు అడుగుతారని చాలా తెలివిగా అనుమానం అనుభవం మీద చెబుతున్నా. నాలుగు చీరలు అక్కడ పరుస్తారు మంచం మీద, ఇందులో ఏది కట్టుకోమంటారు? చాలా తెలివి, ఇది మొత్తం సహస్రావధానం కంటే కష్టం. నాలుగు చీరలు అక్కడ పెడతారు, ఇవాళ ఏ చీర కట్టుకోమంటారంటారు. ఇది నాకు రామాయణ కల్పవృక్షం చదివాక అర్థమైంది. అప్పటి నుంచి నేను అందులో పాస్ అయ్యా, అంతకుముందు దెబ్బతినేవాడు. సీతాదేవి ఇలాగే పట్టాభిషేకానికి వార్త చెప్పాట రాముడు, కల్పవృక్షంలో విశ్వనాథ్ వారు రాస్తారు. సీతాదేవి వెంటనే ఆ పట్టాభిషేకం రేపు కదా, వెంటనే బీరువాలో చీరలన్నీ తీసేసి మంచం పెట్టేసి పదహారు చీరలు. ఏది పట్టాభిషేకంలో మీ పక్కన కూర్చోవడానికి ఏది కట్టుకోమంటారో చెప్పండి అంతే. రాముడు చాలా చూసి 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 ఒక్క చీర తీసి ఇది కట్టుకోవాలి. నేను అదే అంటారని అనుకున్నాను నేను నిజంగా. రాముడు ఎంత తెలివైన వాడు అంటే జనక మహారాజు పెట్టిన చీర తీశాడు ఆయన, అంత తెలివైన కాదంటుంది ఎవడో వాళ్ళ నాన్నని. దశరథ మహారాజు పెట్టిన చీర తీల, కౌశల్య పెట్టిన చీర అసలే తీల. ఎంత కౌశల్య అయినా అత్తగారు అత్తగారే, అవేవి తీల. చాలా తెలివిగా విశ్వనాథ వారు వర్ణిస్తారు అక్కడ. ఆ చూసి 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 మధ్యలో చూడు తీసేట, చిలక జాతకం వాడు చిలకను వదిలిపెడితే కార్డు తీసినట్టుగా మధ్యలో ఇది కట్టు. నేను అదే అంటారు అనుకున్నా, మరి అదే కదా కట్టు. ఇదే ఎందుకు అన్నారు అని తర్వాత లక్ష్మణుడు ఎవరో అడిగితే నీకు తెలియదురా అబ్బాయి, నేర్చుకోవాలి, వాళ్ళకి నచ్చేది మనం చెప్పాలన్న. స్వేచ్ఛ ఇచ్చారు కదా అని ఇష్టం వచ్చి నువ్వు చెప్పొద్దు. సంసారం అంటే సత్య భాషణం కాదు నాయన, సరస భాషణం. అది వాళ్ళకి నచ్చాలి, వాళ్ళకి నచ్చిన చీర వాళ్ళు కట్టుకుంటారు, మనం చెప్పినా వినరు. ఒకవేళ ఇంకోటి చెప్పేవనుకో ఇది బాగులేదా అంటారు, మళ్ళీ ఇది తీసి. ఆ గొడవ ఎందుకు మనమే ముందు గ్రహించుకున్నాం అనుకో, వాళ్ళ నాన్నగారు పెట్టారనే విషయం నాకు గుర్తుంది, అందుకని తీసా అన్నట్ట. అప్పటి నుంచి నేను ఆ పరీక్షలో కూడా ఉత్తీర్ణుడయ్యా, గొడవ లేదు. ఇదే లౌక్యం అంటే కావ్యాలు చదివితేనే తెలుస్తాయి. వ్యవహారం ఇదే అని ఉంది కావ్య ప్రయోజనంలో. వ్యవహార జ్ఞానం, వ్యవహారం అంటే ఇదే కదా, లోకంలో ఎలా వ్యవహరించాలి. లేదా మొండి ఏదో ఒకటి కట్టుకో ఏముంది దానికి అంటాడు, ఒళ్ళు మడిపోతుంది. అన్ని కట్టుకుని బొట్టు బొట్టెట్టు కూడా మర్చిపోయి వచ్చేస్తుంది అంతే. మరి మొత్తం బరువు పోయింది ఇక్కడ. మీరు మీరు కేకలు వేసారు ఆడావుల్లో మర్చిపోయినట్టు. పైగా ఇప్పుడు పెట్టుకునే బొట్లు కాదు, నొక్కునే బొట్లు వచ్చి మర్చిపోవచ్చు కూడా. మీరు కేకలు వేసారు మర్చిపోయారు, అప్పుడు ఎందుకు కేకలు? ఇంతే, అదే అదే జీవితం అండి, అదంతా చూపిస్తున్నాడు. అందుకే నేను వచ్చేసరికి ఏమయ్యా మా అమ్మాయి కోరుతుందయ్యా కాస్త కట్టుకోవయ్యా, ఇప్పుడు కూడా ఎలా ఉంటే ఎలాగా అంటే తప్పదంటావా తప్పదంటావా అని ఆ శివ సంకల్పం చూడండి. వెంటనే ఒక్కసారి హృదయం మీద స్వామి ఎలా చెయ్యి వేసుకుని ఆభరణాలకి పెద్ద లెక్క విషయం ప్రత్యేకంగా ఇంటికి వెళ్ళి చేయించుకోవాలా తెచ్చుకోవాలా అని ఒక్కసారి ఎలాగ తన్మే మన శివ సంకల్పమస్తు తన్మే మన శివ సంకల్పమస్తు అని ఒక్కసారి హృదయం మీద చెయ్యి వేసి సంకల్పించట. వెంటనే ఎలా మారిపోయింది రంగం అంటే బభూవ తస్యైవ బభూవ భస్మైవ సితాంగరాగ కలాపమేవామల మంగళశ్రీ బభూవ భస్మైవ సితాంగరాగ కలాప కలాపమేవ అమల మంగళశ్రీ ఉపాంత భాగేషు చ రోచనాంకక ఉపాంత భాగేషు చ రోచనాంకక గజాజినస్యైవ దుకూలమేవ యథాప్రదేశం భుజగేశ్వరాణం యథాప్రదేశం భుజగేశ్వరాణం కరిష్యతామాభరణాంతరత్వం యథాప్రదేశం భుజగేశ్వరాణం కరిష్యతామాభరణాంతరత్వం శరీరమాత్రం వికృతిం ప్రపేదే శరీరమాత్రం వికృతిం ప్రపేదే తథైవ తస్థు ఫణరత్న శోభాక తథైవ తస్థు ఫణరత్న శోభాక. అప్పటికప్పుడు మొత్తం శివస్వరూపం ఎలా మారిపోయిందో చెప్పండి. అది శివుడు. బభూవ భస్మై వసితాంగరాగ, ఆయనకి ఒంటికి పూసుకున్న తాజాగా శవాన్ని కాల్చిన బూడిద ఉందే అది తెల్లటి అంగరాగంలాగా లేపనంలాగా మారిపోయిందిట. అది శివుడు క్షణంలో మార్చగలడు. మన జీవితాన్నైనా అంతే, శివభక్తి అంత గొప్ప. కంగారు పడాల్సిన పని లేదు దేనికి. నమశివాయ అని నమ్ముకున్నవాడు జీవితంలో పర్వతం మీద పడినా కంగారు పడ్డావు. ఆ పర్వతం మీద పడుకునేది శివుడే కదా అంటాడు. త్రిశూలం మూడు అంచులు కత్తితో వచ్చినా భయపడ్డా, ఆ త్రిశూలం మా శివుడేదే కదా అంటాడు. అది తా శ్లోకాలకి తాత్పర్యం. అది కాళిదాసు చెప్పడు, మనబోటికడి చెప్పాలి. వెంటనే సంకల్పించగానే భస్మం అంగరాగం కింద మారింది లేపనంగా. భక్తి అంత గొప్పది, భగవద్భక్తి అంత గొప్పది. మన స్మరణ అలా ఉండాలి. కపాలమేవ అమల శేఖర శ్రీహి, చేతిలో ఉండే కపాలం కదా, అది నెత్తి మీద కిరీటం కింద మారింది. ఒట్టి బొచ్చి అంటారు దాన్ని. కపాలం అది అది కిరీటం కింద మారింది. అంతేకాదు విచిత్రంగా ఆవిడ మళ్ళీ వధూదుకూలం కలహంస లక్షితం అని అన్నాడు కదా కాళిదాసు. ఆవిడ కలహంసలతో నేసినటువంటి చేసినటువంటి పట్టు చీర ధరించింది కదా, దానికి తగినట్టుగా శివుడు వస్త్రం ఉండాలి కదా. గజాజినస్యైవ ఉపాంత భాగేషు చ రోచనాంకక, ఆడవాళ్ళు కట్టే చీరకి హంసల అంచులు ఉంటే బాగుంటుంది, కానీ మగవాళ్ళు కట్టే అంచు పంచకి అటువంటి అంచులు బాగుండవు. మగాళ్ళకి బాగుండేవి వేరు, ఆడాళ్ళకి బాగుండేవి వేరు. చిలకలు హంసలు ఈ డిజైన్లు ఆడవాళ్ళకి బాగుంటాయి, మగాళ్ళకి ఎప్పుడు ఇలాగే ఒక ఒక డిజైన్తో ఉండాలి. ఇందులో మళ్ళీ ఏదో చిలకలు పెట్టి పిలకలు పెడితే బాగుండదు. మగతనం మగతనమే, అది గొప్పతనం అని కాదు, అది పద్ధతి అంతే. అంతే పైగా మొగాడు పంచి కడితే నాకు నీ మీద ఖచ్చితంగా ఈ రెండు అంచులు కలవకపోతే నేను కట్టను, లెక్క తీసిపారే అంతే అక్కడ. అంతేగాని దొరికింది కదా అని ఓ పంచి కట్టుకోవడం, ఏదో వేరే కండువా వేసేయడం, లేకపోతే పైన శాలువా వేసేయడం కుదరదు. అది అది ఊరికే ఇంటికి వచ్చి తిదివారి నక్షత్రాలు చెప్పే బ్రాహ్మడు పంచి అవుతుంది కానీ ప్రవచనకర్త పంచి కాదు. ఒక అవధానం చేసినా ప్రవచనం చెప్పినా ఖచ్చితంగా ఇలా ఉండాలంటే ఇలా మ్యాచింగ్ కుదరాల్సిందే. మా మ్యాచింగ్లు మాకు ఉంటాయి, మీకే దానికే లెక్క. పైగా నాకు నియమం మూడు వేల అంచుండే పంచే కడతాను, దాటిందంటే నేను కట్టను, వెళ్ళిపోయిందంటే అక్కడే ఒక. అందుకని మొత్తం గండభేరుండం పంచులు ఉంటాయి, ఇంతంతలో అంచులు అవన్నీ కడితే కుదరవు, పట్టు చీరల్లో ఉంటాయి, ముయ్యలేం కూడా. అంటే మూడు వేలు అంచులు ఎక్కువ ఉండాలి, ఒకటే రంగు ఉండాలి, మళ్ళీ అందులో డిజైన్లు గీతలు ఉంటే కుదరదు. పుచ్చుకుంటాను, ఎవరికి వెళ్ళిపోతుందంటే ఎవరికి ప్రాప్తం ఉంటే వాళ్ళకి, మనం కట్టం. అంటే ఒక పద్ధతి ఒక పద్ధతికి అలవాటు పడి అలా ఆ అందం కూడా అలాగే ఉంటుంది, ఆ వైభవం కూడా. ఆయన ఎప్పుడు కనిపించినా ఇలా వస్తారని సరిపోయింది అక్కడ.
అంటే మగవాడు అందం మగవాడిదే, మగవాడికి అందం లేదనుకోకుండా అమ్మా శివుడు ఎంత అందంగా ఉన్నాడో చూడండి. ఆయన గజాజనం ఎలా మారిందట, ఉపాంత భాగేషు చ రోచనాంక. శ్రీనాథుడితో పోల్చదగిన వాడు సంస్కృత సాహిత్యంలో ఉంటే కాళిదాసు ఒక్కడే, అంత భోగ పురుషుడు మళ్ళీ ఆయన భోజ మహారాజు కారణంగా. అందుకని ఉపాంత భాగం అంటే సరిగ్గా ఈ అంచులండి, పంచ అంచులు. ఇది ఉపాంత భాగం అంటే సరిగ్గా ఇది పంచ అంచు. ఇక్కడ కూడా అంచులు సరిగ్గా ఉండాలి. కూర్చున్నప్పుడు ఈ అంచు ఇలా సవరించుకోవాలి, అంతేగాని అది ముడత పడిపోయి సగం పైకి వచ్చేసి వంట బ్రాహ్మణ పంచలా ఉండకూడదు. ఆ ఎలా ఉంటే ఏమిట్లే, ఎలా ఉంటే ఏమిటన్నప్పుడు ఇలాగే ఉండొచ్చుగా. అంతే ఇక్కడ కూర్చున్నాము అంటే ఖచ్చితంగా ఇదిగో ఈ అంచు ఈ అంచు కలవాలి, లేకపోతే కొంచెం ఇలా సర్దుకోవాలి. మాకు షూటింగ్లో అలవాట్లు ఇవన్నీ, కెమెరా వాడు చెప్పేస్తాడు మాకు. సార్ కుడివైపు కిందకి వెళ్ళింది అంటాడు, అంటే ఈ కిందకి వెళ్ళింది అనమాట. ఇక్కడ మ్యాచింగ్ సరిగ్గా చూస్తాడు. అది చూసేటప్పుడు ఏబిఎన్లో అక్కడ భక్తి టీవీలో చెబుతుంటే ముందు చూస్తారు, ఎదురుగా కొంచెం సార్ ఇది అంటే నేను చెప్పమని చెబితే తేడా వస్తే ఈ దండ మారినే ఒప్పుకోరండి వాళ్ళు. ఇది ఎలా ఉండాలి వీళ్ళు ఖచ్చితంగా ఈ మధ్యలోకి ఎలా ఉండాలి, లేకపోతే అది కుదరదు, అందంగా ఉండదు, అది చెప్పేస్తారు వాళ్ళు. సర్దుకోవలసిందే. ఏదున్నా ఒకటే అని ముక్కుపొడిని పీల్చేస్తూ తువ్వాలేసుకుని చెప్పేయకూడదు ప్రవచనాలు. వినడెవడో ఇంకా ఈయనే వదలలేదు ముక్కుపొడి, మనమే వదులుతాం సంసారం అనుకుంటాడు. దాని లెక్క, దాని గౌరవం దానికి, దాని అందం కూడా దానికి ఉంది. అందుకని శివుడికి ఎటువంటి పంచ కట్టించాడు కాళిదాసు అంటే గజాజనమే అయినప్పటికీ ఉపాంత భాగేషు అంచుల్లో రోచనాంక పెద్ద కాంతులతోటి డిజైన్లు కనపడుతున్నాయి. అంటే ఒక కాంతితో ఒక డిజైన్ అంచు చాలా మంచి అందంగా ఉందన్నమాట. మగాళ్ళకి అందంగా ఉండేటువంటి అంచులు వేరుగా ఉంటాయి, ఆడవాళ్ళకి అందంగా ఉండేటువంటి చీర అంచులు వేరుగా ఉంటాయి. ఇది కూడా మన సాహిత్యం గమనించింది. ఇప్పుడు ఇంకో గొప్ప మాట అండి, మనకు వచ్చే అనుమానాన్ని కాళిదాసు నివృత్తి చేస్తున్నాడు. వెంటనే అన్ని బాగానే ఉన్నాయి, మరి పెళ్లి కొడుకు ఆభరణాలు ఉండాలి కదా. మీరు పెళ్లిలో గమనించండి, ఒక కాసుల పేరైనా వేస్తారు. ఈయనకేమున్నాయి ఆభరణాలు? అన్ని ఎముకలు గూళ్ళయ్యాయి, పుర్రెలయ్యాయి, చెప్పుకుంటే కూడా సిగ్గు. వెంటనే ఆయన ఏం చేశాట, సంకల్పించాడు కదా, యథా ప్రదేశం భుజగేశ్వరాణం కరిష్యతాం ఆభరణాంతరత్వం. ఎక్కడెక్కడ ఉన్న పాములన్నీ అక్కడక్కడ ఆభరణాలుగా మారాలి అనుకున్నట్టు. వెంటనే ఇక్కడ పాము ఉంది కదా భుజదండం మీద, అది వంకీగా మారిపోయింది. దానికి ఇక్కడ ఉండే పాము ఇదిగో చేతికి వేసిన కంకణంగా మారిపోయింది. కట్ల పాము కంకణం అయిపోయింది, వారపాము లాంటిది ఏదో వంకి అయిపోయింది. మొత్తం అన్ని రకాల జర్రుగుడ్డు లాంటివి కూడా ఆభరణాలుగా మారిపోయినాయి. మెళ్ళో అలా తిరుగుతూ ఉండే పాము కంఠహారం అయిపోయింది. శిరస్సు మీద చక్కగా అలాగే పిల్ల పాములు అలల్లాడుతూ ఉంటాయి, అవన్నీ శిరస్సులో పొదిగినటువంటి చూడామణుల్లా ప్రకాశిస్తున్నాయి. మొత్తం శివునికి ఎక్కడెక్కడ పాములు ఉన్నాయో అవన్నీ ఆభరణాలుగా మారాయి. యథాప్రదేశం భుజగేశ్వరాణం కరిష్యతాం ఆభరణాంతరత్వం, ఆభరణాలుగా మారిపోయి వెంటనే మనకు అనౌచిత్యపు శంక వస్తుంది. దాన్ని కాళిదాసు శ్రీనాథుడు నివృత్తి చేస్తారు. అనౌచిత్యం ఉండకూడదు కాళిదాసు, ఎందుకంటే ఆభర పాములన్నీ ఆభరణాలుగా మారాయి అంటే పాముల నెత్తి మీద మణి ఉంటుంది కదా, అది కొంప తీసి పాము అయిందా అని అనుమానం వస్తుంది.
మరి శివుడు మెళ్ళ ఉండే పాములు వానపాములు కట్ల పాములు ఉండవు కదండి, బురద పాములును అన్నీ ఆ వాసుశేషుడు వాసుకి ఆ స్థాయి పాములు ఉంటాయి. అవి పాతాళంలో ఉండే ప్రత్యేక నాగజాతి. వాటిని పాములు అనరు, సర్పాలు అనరు. నాగులు వేరు, సర్పాలు వేరు. నాగజాతి అంటారు. సర్పం అంటే చాలా చిన్నది, మామూలు జాతి అది. నాగం అంటే మాత్రం దాన్ని వ్యవహారం. అందుకే నాగమణి నాగమణి అనే పేరు పెడతారు. సర్పమణి అని ఎవరు పెట్టరు. సర్పమణి పాముమణి పెట్టరు, నాగమణే పెడతారు. మణి ఉన్న పాటికి నాగా ఉంటుంది ఖచ్చితంగా. అంటే నాగజాతికి చెందినటువంటి పాములకే మణులు ఉంటాయి. మనం ఈవేళ పాములకి ఎక్కడ మణులు కనపట్లేదు, పూర్వులు అజ్ఞానాలు మాట్లాడద్దు ఇక్కడ. నీ కర్మకు వాటిని చూసి యోగం లేదు, వదిలేయి. పూర్వం ఉన్నాయి, లేవంటే అలాగా. అందుకే నాగజాతి అంటారు. నాగమణి అనే పేరు ఇప్పటికీ చాలా మంది ఉంది, గమనించండి. అలాగా మణులు ఏమయ్యా వెంటనే అనౌచిత్యం కదా, పాములు ఆభరణాలుగా మారాయి అంటే మణులు పాములుగా మారాయి అంటే అలా మారదండి, నేను కాళిదాసు కదా అంటున్నాడు ఆయన. శరీరమాత్రం వికృతిం ప్రపేది తథైవ తస్థు ఫణరత్న శోభాక. ఆ పాముల శరీరాలు ఆభరణాల శరీరాలుగా మారాయి. ఆ పాము మధ్యలో ఉండే తల మీద మణి ఆభరణం మధ్యలో మణి అయిందయ్యా, ఎంత బాగుంటుందో చూసుకో అన్నాడు ఆయన. అది కాళిదాసు. ఉంగారం ఉంగరం ఒట్టి బంగారపు ఉంగరం ఉండడం కంటే మధ్యలో ఒక పొడి ఉంటే అందమే కదా. కంఠహారం ఎంతున్నా ఈ మధ్యలో ఊరికే పతకంలా మామూలు బంగారమే ఉండడం కంటే ఇక్కడ ఒక ఎర్రటి కెంపు ఉంటే అందమే కదా. ఈ వంకి ఇలా ఉన్నప్పటికీ దీని మధ్యలో ఒక కెంపో పగడమో ఉంటే అందమే కదా. వడ్డాణం ఎంతలా ఉన్నా ఈవిడెంతలా ఉన్నా మధ్యలో ఒక మధ్యలో ఉండే పద్మం లాంటి బెల్లోటి ఎర్రగా ఉంటే ఆనందమే కదా, అందమే కదా. ఆభరణానికి మధ్యలో ఉండేటువంటి కెంపు పగడం అవే నవరత్నాలు, అవే పొదుగుతారు మధ్యలో. అందులో బంగారం ఉండదు మీకు. నవరత్నాలు పుష్యరాగ పుష్య గోమేధికం, పుష్యరాగం, మాణిక్యం, వైడూర్యం, వజ్రం, ఇవన్నీ ఆభరణాల్లో పొదిగే మణులు. అవి ఆభరణాలు కావు, ఆభరణాల్లో పొదిగే మణులు. రత్నము సమాగచ్చతు కాంచనేన అంటాడు కాళిదాసు ఇందుమతి స్వయంవరంలో. ఇందుమతీదేవి అజమహారాజుని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంది అంటే బంగారానికి రత్నం పొదిగినట్టుగా, బంగారపు సింహాసనంలో మధ్యలో ఈ పైన ఒక రత్నం పొదిగితే ఎర్రగా ఎలా ఉంటుంది, అది అలా ఉంది, అందంగా ఉంటుంది కదా. మధ్యలో పొడి బ్రహ్మాండంగా ఉందండి, పొడి పొడి అంటారు దాన్ని, ఏదో కారపొడి కంది పొడి లేక ఓ పొడి పొడి అది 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 మళ్ళీ వేలల్లో ఖరీదు చేస్తుంది. అలాగా ఆభరణాలు ఇలా పాములు ఆభరణాలుగా ఎప్పుడైతే మారాయో పాముల నెత్తి మీద ఉండే మణులు మణుల్లాగే ఉన్నాయి, అవి మారలేదంటే శరీరం మాత్రం వికృతిం ప్రపీది. పాము శరీరమే మారింది కానీ మణి శరీరం తథైవ తస్తుకు ఫణరత్న శోభ, అవి అలాగే ఉండిపోయినాయి అన్నాడు.